అందరికీ నమస్కారం. మా మీడియా మిత్రులందరికీ thank you so much ఇక్కడ వచ్చినందుకు. నిజంగా మీరు ట్రైలర్ చూసారు, మీకు ఐడియా వచ్చింది ఎలా ఉంటుంది మూవీ థీమ్, ఫ్లేవర్ అని. బట్ ఆనెస్ట్లీ ఈ ఒక్క ప్రాజెక్ట్ షూట్ చేస్తున్నప్పుడు మీరు చూసిన ఎంటర్టైన్మెంట్, మనం యాక్చువల్లీ నవ్వి నవ్వి షూట్ చేసాం ప్రతిరోజు, every day, and I think I had so much fun. Thanks to Saptagiri sir, you bring so much happiness on sets. <laughs> Pramodini garu, it was wonderful working with you. And my darling Annapurna garu, I love you. <laughs> Thank you Abhilash sir, నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. యాజ్ అన్ యాక్టర్ కొంచెం నర్వస్ అయ్యా, but yeah, it was great working with all of them. Also 21st మార్చ్కి మన మూవీ పెళ్ళికాని ప్రసాద్ రిలీజ్ అవుతుంది. I request all the పెళ్ళికాని ప్రసాద్స్ and పెళ్ళి అయిన ప్రసాద్స్ కూడా థియేటర్కి వచ్చి మన మూవీ చూడండి. Thank you so much, thank you.